నమస్తే అన్న, అందరికీ నమస్కారం. HCU పైన మనం చూసుకుంటే సినీ నటి Renu Desai గారు అయితే స్పందించడం జరిగింది. అలాగే ఆమె మాట్లాడుతూ రెండు మూడు రోజుల క్రితమే నాకు ఈ విషయం తెలిసిందని చెప్పేసి, అలాగే భవిష్యత్ తరాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క భవిష్యత్ తరాలకు మనము నీరు మరియు ఆక్సిజన్ అయితే ఇవ్వాల్సి ఉంటుందని చెప్పేసి, ఆ యొక్క నీరు ఆక్సిజన్ ఇచ్చే చెట్లను నరికివేసి IT పార్కులని చెప్పేసి అవి ఇవిని కట్టేస్తే కానీ భవిష్యత్ తరాలు ప్రమాదంలో పడతాయి. ఇప్పుడు నాకు నలభై నాలుగు సంవత్సరాల వయసు, రేపో మాపో నేను పోతాను, కానీ నా పిల్లలు ఎవరైతే ఉన్నారో నా పిల్లలు కానీ అలాగే మిగతా పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క భవిష్యత్తు బాగుండాలన్నా, వాళ్లకు స్వచ్ఛమైన ఆక్సిజన్ అందించాలన్నా, వాళ్ళకు మంచి మంచినీరు అందించాలన్నా సరే కానీ చెట్లు అవసరమని చెప్పేసి ఒక తల్లిగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. HCU అడవి ప్రాంతాన్ని వదిలేయాలని చెప్పేసి మీరు డెవలప్మెంట్ చేసుకోవాలంటే మరేదైనా ప్రదేశాన్ని ఎంచుకుని డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి Renu Desai కానీ, ప్రియదర్శి కానీ, అలాగే ఇతర రాజకీయ ప్రముఖులు కానీ, విపక్షాలు కానీ అన్నీ అయితే తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాయి. తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్లకుండా ప్రభుత్వమే ఆ యొక్క భూమిని స్వాధీనం చేసుకుని మేము అక్కడ అభివృద్ధి చేస్తూ ఉన్నామని చెబుతూ ఉన్నాము. మనం చేసే అభివృద్ధి ప్రజలకు ఉపయోగపడాలి, మన భవిష్యత్ తరాలకు ఉపయోగపడాలి. కానీ ప్రకృతిని నాశనం చేస్తూ ఎటువంటి డెవలప్మెంట్ జరిగినా కానీ అది మానవ వినాశనానికి దారితీస్తూ ఉందని చెప్పేసి చాలామంది సోషల్ మీడియా వేదికగా తమ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.